T G M D C ఆద్వర్యంలో GHMC పరిధిలోని వట్టినాగులపల్లి, ఆదిభట్ల, బౌరంపేట్, అబ్దుల్లా పూర్ మెట్ ప్రాంతాల్లో ఇసుక బజార్లను ఏర్పాటు చేశారు. హైదరాబాదులో ఇల్లు నిర్మించుకోవడానికి ఇసుక ఎంతో అవసరమవుతుంది. అలాంటి వారు ఈ బజార్ల నుంచి ఇసుకను కొనుగోలు చేయవచ్చు. TGMDC ఆద్వర్యంలో GHMC పరిధిలోని వట్టినాగులపల్లి, ఆదిభట్ల, బౌరంపేట్, అబ్దుల్లా పూర్ మెట్ ప్రాంతాల్లో ఇసుకను అమ్ముతున్నారు. Please subscribe this channel. Please subscribe this channel. Please subscribe this channel. T G M D C ఆద్వర్యంలో GHMC పరిధిలోని వట్టినాగులపల్లి, ఆదిభట్ల, బౌరంపేట్, అబ్దుల్లా పూర్ మెట్ ప్రాంతాల్లో ఇసుకను అమ్ముతున్నారు. ఇందులో దొడ్డు ఇసుక, సన్నపు ఇసుక రెండు ఉన్నాయి. కావలసిన వారు ఈ బజార్ల ఈ బజార్లను సందర్శించి ఇసుకను కొనుగోలు చేయవచ్చు. Please subscribe this channel. Please subscribe this channel. Please subscribe this channel. Please subscribe this channel.